అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరి మనులారా, మీ అందరికీ అల్లాహ్ యొక్క కారుణ్యం మరియు ఆయన యొక్క అనుగ్రహాలు మీ యొక్క జీవితాలలో వర్షించుగాక. అసలు అల్లాహ్ అంటే ఎవరు? అల్లాహ్ ఎలా ఉంటాడు? అల్లాహ్ యొక్క గుణగుణాలు మనకు తెలియకపోవడం వల్ల, అల్లాహ్ యొక్క లక్షణాలు మనకు తెలియకపోవడం వల్లనే మనం అన్నిటిలో అల్లాహ్ అంటే చాలా చీప్గా చూస్తున్నాం. అసలు అల్లాహ్ ఎలా ఉంటాడు, అతని లక్షణాలు ఎలా ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే, అల్లాహ్ యొక్క మొదటి లక్షణం ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. అల్లాహ్ మనల్ని తల్లి గర్భంలో పుట్టిస్తున్నాడే కానీ తను తల్లి గర్భంలో పుట్టేవాడు అసలే కాదు. తల్లి గర్భంలో పుట్టేవాడు అసలు దేవుడే కాదు. అల్లాహ్ యొక్క రెండవ లక్షణం ఏమిటంటే, ఆయన ఆకలి తీర్చేవాడే కానీ ఆహారం అవసరం లేనివాడు. ఎంతమంది అయితే ఈ భూమి మీద దైవాలుగా పరిగణిస్తున్నారో ప్రజలు, తమను దైవంగా కల్పించుకున్నారో వారంతా కూడా ఇక్కడ ఆహారం తిన్నవారే. అసలు ఆ అల్లా ఆకాశం నుంచి వర్షాన్ని కురిపించి మన కోసం పంట పొలాలను పండించి మనకు ఆహారాన్ని, ఉపాధిని ప్రసాదించి మన యొక్క ఆకలి తీరుస్తున్నాడు. అల్లా యొక్క మూడవ లక్షణం ఏమిటంటే, ఆయన నిద్రను ఇచ్చేవాడే కానీ నిద్రించనివాడు. అల్లా మనందరికీ అలసిపోయిన తర్వాత రాత్రి సమయంలో నిద్రను ప్రసాదిస్తాడు. కానీ మనందరం అలసట చెంది నిద్రపోతాము. అయితే అల్లా అసలు అలసట చెందడు. అతను అసలు ఈ భూమి యావత్తు సృష్టిని పరిపాలిస్తున్న అల్లాకు అసలు అలసటే రాదు. అతనికి ఒక్క రోజు కూడా అసలు కునుకు కూడా పట్టదు. నిద్రించే బలహీనుడు కాదు అల్లాహ్. అల్లా మనకి నిద్రను ప్రసాదిస్తాడే కానీ తాను నిద్రించేవాడు కాదు. అంత బలహీనుడు అసలే కాదు. ఎవరైతే ఈ భూమిపైన ప్రజలు దైవాలుగా కల్పించుకున్నారో వారంతా నిద్రించిన వారే. అల్లా యొక్క మరొక లక్షణం ఏమిటంటే, ఆయన సంతానం ఇచ్చేవాడే కానీ సంతానం లేనివాడు. అల్లా సంతానం మనకు ప్రసాదిస్తాడు కానీ తనకు భార్య ఉండి ఆ భార్య ద్వారా కుమారులు కుమార్తెలు పుట్టినవాడు అసలే కాదు. అల్లా యొక్క మరొక లక్షణం ఏమిటంటే, అతను అవసరాలు తీర్చేవాడే కానీ అవసరాలు లేనివాడు. మనమంతా మానవులం, పరస్పరం మనం అవసరాలపై ఆధారపడి జీవిస్తున్నాము.
నీరు అవసరం, గాలి అవసరం, ఆహారం అవసరం. మనకు అన్నింటిపైన మనం ఆధారపడి ఉన్నాము. నీరు లేకుండా బ్రతకలేము, ఆహారం లేకుండా కూడా బ్రతకలేము. అలా మనం అన్నింటిపై ఆధారపడి జీవిస్తున్నాము. కానీ అల్లాహ్ మాత్రం ఏ అక్కరా లేనివాడు, ఏది కూడా అవసరం లేనివాడు. అతనికి నీరు లేదు, ఆహారం అవసరం లేదు, అతనికి గాలి అవసరం లేదు. ఇవేమీ లేకుండానే అల్లా ఉంటాడు. వీటన్నింటిపై ఆధారపడేవాడు కాదు. కానీ ప్రజలు కల్పించుకున్న కల్పిత దైవాలు అన్నింటిపై అక్కర కలవాడు. ఆహారం తిన్నారు, గాలి పీల్చారు, నీటిని తాగారు. అల్లా యొక్క మరొక లక్షణం ఏమిటంటే అతను మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించని వాడు. అల్లా మనందరికీ మరణాన్ని ప్రసాదిస్తాడే కానీ తాను మరణించేవాడు అసలే కాదు. ఈ భూమిపైన ఎంతమంది అయితే దైవాలుగా భావిస్తున్నారో, తమను దైవ సంభూతుడుగా కల్పించుకున్నారో వారంతా కూడా మరణం రుచి చూశారు. మరణించేవాడు దేవుడు కాదు, మరణాన్ని ప్రసాదించేవాడే అసలైన దేవుడు అని అల్లా గుర్తు చేస్తున్నాడు. అల్లా మన కంటిని మనందరినీ చూసేవాడే కానీ మనకు కనపడనివాడు. సృష్టికర్తను జనాలు చూశారు, ప్రజలందరూ మా దేవుడు కనపడ్డాడు, ఇలా ఉంటాడు అని చిత్రపటాలు గీస్తున్నారు. కానీ అల్లాను ఇంతవరకు ఎవరూ చూడలేదు. అతను ఎలా ఉంటాడో కూడా మన ఎవరికీ కూడా తెలియదు. ఇవి అల్లా యొక్క కొన్ని లక్షణాలు. మిగతా తర్వాత వీడియోలో అల్లా యొక్క లక్షణాలు మరిన్ని చాలా క్లుప్తంగా చెప్పబోతున్నాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.